చేసే రాజు, అధికారి ఎదుటే డంబము చూపించొద్దు అని అంటే, అసలు సర్వలోకానికి న్యాయాధిపతిగా, పరిపాలకుడిగా, సర్వజీవులకు దేవుడుగా ఉన్న ప్రభు ఎదుట మీరు నేను డంబముగా ప్రవర్తించటం లేక డంబం చూపించటం, దేవుని ఎదుట అతిశయించటానికి ఎంత ఏం సరిపోతామో ఆలోచించండి. స్తోత్రం చెప్పాలి మంచిగా. ఈ లోకాన్ని, ఈ లోకములో ఉన్న ఓ ప్రాంతాన్ని, ఓ దేశాన్ని, ఓ పట్టణాన్ని పరిపాలన చేసే ఒక అధికారి ఎదుటే, రాజు ఎదుటే దంభం చూపించొద్దంటే, సర్వలోకాన్ని పరిపాలన చేస్తున్న, సర్వజీవులకు ఆహారం ఇస్తున్న దేవుని ఎదుట మనము డంబముతో ఉండటానికి, అతిశయించటానికి మనం ఏం సరిపోతామో ఆలోచించండి. స్తోత్రం.